Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తుంటున్నాను. శతాబ్దాలుగా ఏకమై ప్రపంచంలోని అత్యంత సంపన్న రాజ్యంగా వెలుగొందిన ఇశ్రాయేలుకు వారసుడు రెహబాం. ఆయన తండ్రి ఆయనే జ్ఞానానికి ప్రతీకైన రాజైన సొలొమోను. రాజైన దావీదుకు మనవడు. సొలొమోనుకు కుమారుడైన రెహబాం అంతటి గొప్ప సామ్రాజ్యాన్ని పాలించేందుకు సింహాసనాన్ని అధిష్ఠించాడు. రాజ్యాభిషేకం కోసం అంతా సిద్ధమైంది. కానీ రెహబాం తీసుకున్న కేవలం ఒక్క అవివేకమైన నిర్ణయం ఆ గొప్ప రాజ్యాన్ని శాశ్వతంగా విడదీసింది. మరి ఇలా జరగడానికి గల కారణమేంటి? దీని వెనుక ఉన్నటువంటి రహస్యాలేమిటి మనం తెలుసుకుందాం. రండి, చిన్న ప్రార్థన చేసుకుని ముందుకెళ్ళిపోదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించిన దేవా, నీకు స్తోత్రములు. ఇదిగో తండ్రి, మేము రెహబాం జీవితాన్ని తండ్రి మేము తెలుసుకోబోతుండగా రెహబాం జీవితం ద్వారా మేము నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠాలను ప్రభా మేము తెలుసుకున్నటకు నీ కృప దయచేయండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయం అనుగ్రహించమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. రాజైన సొలొమోను పాలన వైభవంగా ఉన్నప్పటికీ ఆయన గొప్ప కట్టడాల కోసం ప్రజలపై భారీ పన్నులు, కఠినమైన చాకిరీ విధించాడు. సొలొమోను మరణించాక ఇశ్రాయేలు ప్రజలు యెరోబాం అనే నాయకుని నేతృత్వంలో రెహబాం వద్దకు వచ్చారు. వారి గుండెలోని ఆవేదనను ఇలా విన్నవించుకున్నారు: రాజా, మీ తండ్రి మాపై మోపిన కాడి చాలా కఠినమైనది. మీరు దయతో ఆ భారంలో కొంత తగ్గించండి. అప్పుడు మేము మీకు నిత్యము సేవ చేస్తాం. ప్రజల విజ్ఞప్తి న్యాయమైనది. ఆ సమయంలో రెహబాం ఏం చేస్తాడని రాజమంత్రాంగమంతా ఉత్కంఠంగా ఎదురుచూసింది. రెహబాము తన సలహాదారులతో సంప్రదింపులు జరుపుతాడు. రెహబాం మొదట తన తండ్రికి సలహా ఇచ్చిన వృద్ధులైన సలహాదారుల వద్దకు వెళ్ళాడు. వారిలా చెప్పారు: రాజా, మీరు ఈరోజు ఈ ప్రజలకు సేవకుడిగా ఉండి వారికి మృదువుగా దయగా బదులిస్తే వారు మిమ్మల్ని నిత్యము తమ రాజుగా ప్రేమిస్తారు, సేవిస్తారు. కానీ రెహబాముకు ఆ సలహా నచ్చలేదు. ఆయన తన చిన్నప్పటి నుండి పెరిగిన, తనతో పాటు పెరిగిన యువ స్నేహితుల వద్దకు వెళ్ళాడు. వారు అహంకారంతో, ఉద్రేకంతో ఇలా బదులు ఇచ్చారు: రాజా, మీ తండ్రి భారమైన కాడి మోపితే మీరు ఇంకా కఠినంగా బదులివ్వండి. వారికి ఇలా చెప్పండి, నా తండ్రి చిటికెన వేల కన్నా నా నడుమిలావుగా ఉంటుంది. మా తండ్రి మిమ్మల్ని కొరడాలతో శిక్షించాడు, నేనైతే తేల కొరడాలతో శిక్షిస్తానని చెప్పండి. రెహబాం ప్రజల ముందుకు వచ్చి యువ స్నేహితులు చెప్పిన కఠినమైన మాటలను పలుకుతాడు. రాజైన రెహబాం వృద్ధుల జ్ఞానాన్ని కాదని యువకుల గర్వంతో కూడిన సలహాలను పాటించాడు. 3 రోజుల తర్వాత ఆయన ప్రజల ఎదుట నిలబడి తన గంభీర స్వరం వినిపించాడు. మా తండ్రి మోపిన కాడి నాకేం భారంగా అనిపించలేదు. మా తండ్రి మిమ్మల్ని కొరడాలతో శిక్షించాడు, నేనైతే తేల కొరడాలతో శిక్షిస్తాను. రెహబాం నోటి నుండి కఠినమాట వెలువడగానే జరగకూడనిది జరిగిపోయింది.
రాజు తమ మొర ఆలకించకపోవడంతో ఇశ్రాయేలు ప్రజలు తిరుగుబాటు చేశారు. వారు యెరోబామును తమ రాజుగా ప్రకటించి తమ గోత్రాలతో సహా విడిపోయారు. ఒకే గొడుగు కింద ఉన్న ఐక్య ఇశ్రాయేలు రాజ్యం శాశ్వతంగా ఉత్తర ఇశ్రాయేలు రాజ్యం యెరోబాము పాలనలో 10 గోత్రాలుగా మరియు దక్షిణ యూదా రాజ్యం రెహబాము పాలనలో కేవలం యూదా మరియు బెన్యామీను గోత్రంగా చీలిపోయింది. విన్నారు కదండి, రెహబాం 17 సంవత్సరాలు యూదా రాజ్యాన్ని పాలించాడు. కానీ అతని అవివేకమైన నిర్ణయం ఒక గొప్ప సామ్రాజ్యాన్ని రెండుగా విడదీసింది. జ్ఞానవంతమైన సలహాను పక్కన పెట్టి అహంకారాన్ని ఎంచుకుంటే ఎలాంటి భారీ మూల్యం చెల్లించాల్సి వస్తుందో చెప్పడానికి రెహబాం జీవితమే ఒక గొప్ప ఉదాహరణ. రండి, రెహబాం జీవితం ద్వారా ఇంకా నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠాలేంటో మనం తెలుసుకుందాం. మొదటిగా, జ్ఞానయుక్తమైన సలహాను తృణీకరించటం పెద్ద ప్రమాదమని రెహబాం జీవితం ద్వారా మనం తెలుసుకోవచ్చు. రెహబాం చేసిన మొదటి మరి అతిపెద్ద పొరపాటు ఏంటంటే ఆయన జ్ఞానయుక్తమైన సలహాను తృణీకరించటం. సొలొమోనుకు సలహా ఇచ్చిన వృద్ధులు ప్రజలకు దయతో వినయంతో సేవకునిగా ఉండి మాట్లాడితే వారు ఎల్లప్పుడూ ఆయనకు సేవ చేస్తారని చెప్పారు. అది సేవక నాయకత్వం యొక్క సూత్రం. ఇది మన ప్రభువైన యేసుక్రీస్తు కూడా బోధించిన గొప్ప పాఠం. మార్కు సువార్త 10:45 చెప్పారు. కానీ రెహబాము తనతో పెరిగిన యువ స్నేహితుల అహంకారపూరిత సలహాని స్వీకరించాడు. నా నడుము నా తండ్రి నడుం కన్నా లావుగా ఉంటుందని చెప్పన్నారు. ఇది గర్వంతో కూడిన ఆధిపత్యం యొక్క సూత్రం. మన జీవితంలో దేవుని వాక్యంతో అనుభవం ఉన్న జీవితంలో దైవభక్తితో నడిచే పెద్దలు లేదా సలహాదారుల మాట వినడం అత్యవసరం. ప్రపంచం మన స్వార్థాన్ని, అధికారాన్ని పెంచుకోమని చెప్తుంది. కానీ బైబిల్ మనకు వినయాన్ని, ఇతరులకు సేవ చేయడానికి నేర్పుతుంది. తెలివైన సలహాను వదులుకున్న ప్రతిసారి మనం వినాశనకరమైన మార్గంలోకి అడుగు పెడుతున్నట్టని సామెతల గ్రంథం 11:14 చెప్తుంది. ఇక రెండవ ఆత్మీయ పాఠంగా, గర్వం వినాశనానికి దారితీస్తుంది. రెహబాం వివేకాన్ని పక్కన పెట్టడానికి ప్రధాన కారణం అతనిలో ఉన్న గర్వం. రెహబాము తన అధికారాన్ని నిరూపించుకోవాలని, తన తండ్రి కంటే కఠినమైన రాజుగా ఉండాలని కోరుకున్నాడు. ఆయనకు ప్రజలు బాధపట్టలేదు. కేవలం తన గౌరవం మరియు అధికారం మాత్రమే ముఖ్యమయ్యాయి. గర్వం అనేది ప్రజలను దేవుని నుండి ఒకరికొకరు వేరు చేసే అతిపెద్ద పాపం. రెహబాం గర్వంగా మాట్లాడినందువల్లే ఇశ్రాయేలు ప్రజలు మాకు దావీదుతో పనేమి అని నిరసన వ్యక్తం చేసి ఆయన విడిపోయారు. గర్వం నాశనానికి ముందు నడుస్తుంది, అహంకారం పతనానికి ముందు నడుస్తుందని సామెతల గ్రంథం 16:18 సెలవిస్తుంది కదా. నాయకుడిగా లేదా కుటుంబ సభ్యుడిగా దేవునితో మన సంబంధంలో మన గర్వాన్ని విడిచిపెట్టి వినయంగా ఇతరుల భారాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. గర్వం మన సంఘాలను, కుటుంబాలను విడదీస్తుంది. వినయం ఐక్యతను తీసుకొని వస్తుంది. ఇక మూడవ ఆత్మీయ పాఠంగా, అనాలోచిత నిర్ణయాలకు దీర్ఘకాలిక పరిణామాలు ఉంటాయి.
రెహబాము కేవలం 3 రోజుల్లో తన నిర్ణయాన్ని తెలియచేసినట్టు రాజుల మొదటి గ్రంథం 12వ అధ్యాయం 5 నుంచి 12 వచనాల్లో తెలుస్తుంది. అది అనాలోచితమైన తొందరపాటుతో కూడిన నిర్ణయం. దాని పర్యవసానం అనేక తరాలు అనుభవించాయి. రెహబాము ఒక పెద్ద నిర్ణయం తీసుకునే ముందు ప్రార్థించడానికి, ఉపవాసం ఉండటానికి లేదా దేవుని చిత్తాన్ని వెతకటానికి సమయం తీసుకోలేదు. ఆయన మానవ సలహాలపై మాత్రమే ఆధారపడ్డాడు. అది తన అహాన్ని సంతృప్తిపరిచే సలహా. ఆయన తొందరపాటుతో కూడిన కఠినమైన జవాబు మొత్తం ఇశ్రాయేలు రాజ్యాన్ని శాశ్వతంగా విభజించింది. మళ్ళీ ఆ రెండు రాజ్యాలు ఎప్పుడూ ఏకం కాలేదు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మనం ఆవేశపడకూడదు. ప్రతి మనిషి వినటానికి వేగిరపడేవానిగా, మాట్లాడటానికి నిదానపడేవాడిగా, కోపగించుకుని నిదానపడే ఉండాలని యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 19వ వచనం సెలవిస్తుంది. మన ఆధ్యాత్మిక జీవితంలో, ఆర్థిక విషయాల్లో లేదా కుటుంబ సంబంధాలలో అయినా ఒక నిమిషం తొందరపాటు సంవత్సరాల తరబడి విచారం కలిగిస్తుంది. ఆలోచించండి, ప్రార్థించండి, వేచి చూడండి, ఆపై మాట్లాడండి. ఇక నాలుగవ ఆత్మీయ పాఠంగా అస్థిరమైన విశ్వాసం మరియు తాత్కాలికమైన పశ్చాత్తాపం గురించి తెలియజేస్తుంది. రెహబాము జీవితం స్థిరత్వం లేని విశ్వాసాన్ని ప్రదర్శిస్తుంది. రాజ్యాన్ని కోల్పోయిన తర్వాత కూడా కొంతకాలం ఆయన యూదాలో బలమైన నాయకుడిగా ఉన్నాడు. ఆయన యూదాలో సైనిక స్థావరాన్ని బలపరిచాడు. ఈ సమయంలో అతను యూదాలో ధర్మశాస్త్రాన్ని అనుసరించినట్లు తెలుస్తుంది. కానీ కొద్ది కాలం తర్వాత రెహబాము దేవుని పట్ల అవిధేయత చూపడం ప్రారంభించాడు. వారు యెహోవా దృష్టికి కీడు చేసిరి అని రాజుల మొదటి గ్రంథం 14వ అధ్యాయం 22వ వచనం సెలవిస్తుంది. చివరికి ఐగుప్తు రాజైన షీషకు యెరూషలేమును ముట్టడించి ఆలయపు ఖజానాను దోచుకెళ్లాడు. షీషకు దండయాత్ర సమయంలో రెహబాం మరియు యూదా నాయకులు కొంతకాలం పశ్చాత్తాపడ్డారు. దేవుడు వారిని పూర్తిగా నాశనం చేయలేదు, కానీ ముప్పు తొలగిపోగానే ఆయన మళ్లీ పాత మార్గాన్ని అనుసరించాడు. మన విశ్వాసం కేవలం కష్టాలు వచ్చినప్పుడు మాత్రమే ఉండేది ఉండకూడదు. దేవునితో మన నడకలో స్థిరత్వం నిలకడగా ఉండాలి. ఉపద్రవం తొలగిపోగానే దేవుని మర్చిపోయే స్వభావం చాలా ప్రమాదకరం. ప్రతిరోజు మనం ప్రభు పట్ల విశ్వసనీయత కలిగి ఉండాలి. ఇక ఐదవ ఆత్మీయ పాఠంగా వారసత్వాన్ని కాపాడుకోవడం యొక్క బాధ్యతను గురించి చెప్తుంది. రెహబాము గొప్ప వారసత్వాన్ని పొందాడు, కానీ దాన్ని నిలుపుకోలేకపోయాడు. రెహబాము తాత దావీదు, తండ్రి సొలొమోను. ఈయన ఇశ్రాయేల్ అత్యున్నత వైభవాన్ని, జ్ఞానాన్ని, ఆధ్యాత్మిక సంపదను వారసత్వంగా పొందాడు. ఆయన వారసత్వాన్ని తన వ్యక్తిగత అహంకారం కారణంగా నాశనం చేసుకున్నాడు. ఆయన తన తండ్రి వైభవాన్ని కొనసాగించలేక దావీదు సంతతి యొక్క ప్రాముఖ్యతను తగ్గించాడు. మనకు మన తల్లిదండ్రుల నుండి, మన ఆధ్యాత్మిక నాయకుల నుండి అద్భుతమైన విశ్వాస వారసత్వం ఉంది. మనం పొందిన రక్షణ, విశ్వాసం మరియు దేవుని వాక్యం యొక్క జ్ఞానం చాలా విలువైనవి. రెహబాములే మనం కూడా వ్యక్తిగత గర్వం లేదా అవిధేయత ద్వారా ఈ గొప్ప ఆధ్యాత్మిక వారసత్వాన్ని పాడు చేయకూడదు. దానిని భవిష్యత్తు తరాలకు అందించే బాధ్యత మనపై ఉంది.
రెహబాము జీవితం మనకు చాలా స్పష్టంగా చెప్తుంది ఒకటే: నాయకత్వం అంటే అధికారం కాదు, సేవ అని. జ్ఞానం అంటే సొంత తెలివి కాదు, దేవుని వాక్యాన్ని అనుభవం ఉన్న వారి మాట వినటం. మన జీవితం ఐక్యంగా ఆశీర్వాదంగా ఉండాలంటే మన వినయాన్ని, స్థిరమైన విశ్వాసాన్ని మరియు సేవక మనస్తత్వాన్ని ఎంచుకోవాలి. మీరు ఎవరి సలహాను అనుసరిస్తున్నారు? మీరు గర్వంతో నిర్ణయాలు తీసుకుంటున్నారా? ఆలోచించండి. దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. చివరిగా అసలు రెహబాం ఆ విధంగా ప్రవర్తించటానికి, జ్ఞానం లేనివాడుగా ఉండటానికి కారణం ఏంటి? రెహబాం తెలివి తక్కువతనానికి, రాజ్యం చీలిపోవడానికి ప్రధాన కారణం అతని తండ్రి అయిన సొలొమోను చేసిన పాపమే, విగ్రహారాధన మరియు దేవుని ఆజ్ఞ అతిక్రమించటం. రాజన్న సొలొమోను తన పాలన చరమాంకంలో దేవుని ఆజ్ఞను అతిక్రమించి అన్యదేశపు స్త్రీల కోసం విగ్రహాలను పూజించి దేవుని దృష్టిలో కీడు చేశాడు. ఈ అవిధేయతకు శిక్షగా దేవుడు సొలొమోను కుమారుడైన రెహబాం కాలంలో రాజ్యాన్ని చీల్చివేస్తానని శపించినట్టు రాజుల మొదటి గ్రంథం 11వ అధ్యాయం 11 నుంచి 13 వచనాల్లో చూస్తాం. అందుకే రెహబాం సింహాసనాన్ని అధిష్ఠించినప్పుడు అతనికి ఇశ్రాయేలు ప్రజల మొర వినటానికి తెలివిని కోల్పోయే మనస్తత్వం కలిగింది. సొలొమోను చేసిన పాపం యొక్క శాపం లేదా పర్యవసానమే రెహబాం గర్వంతో కూడిన అవివేకమైన సలహాను విని ఉత్తర ఇశ్రాయేలుగా మరియు దక్షిణ యూదా రాజ్యాలుగా రెండుగా చీల్చే తప్పుడు నిర్ణయం తీసుకోవడానికి కారణమైంది. సొలొమోను పాపం యొక్క దైవ చిత్తమే రెహబాం అవివేకపు నిర్ణయము ద్వారా నెరవేరింది. ఇది తల్లిదండ్రులకు ఒక పెద్ద హెచ్చరిక. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు రెహబాం జీవితమును మేము ధ్యానించాం తండ్రి, నీకు స్తోత్రాలు. దేవా, మాకు వినయాన్ని, జ్ఞానాన్ని అనుగ్రహించండి. మా హృదయాలలో అహంకారం, గర్వం పెరగకుండా కాపాడండి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు అవివేకమైన సలహాలను కాకుండా దయచేసి మీ జ్ఞానయుక్తమైన వాక్యాన్ని వినటానికి మాకు సహాయం చేయండి. మేము తొందరపాటుతో, స్వార్థంతో మాట్లాడి మా కుటుంబాలలో లేదా సంఘాలలో ఎటువంటి చీలికలు సృష్టించకుండా మా నాలుకను అదుపులో ఉంచండి. మా పూర్వీకుల నుండి మీరు మాకిచ్చిన విశ్వాస వారసత్వాన్ని మేము కాపాడుకునేలా మాకు బలం ఇవ్వండి. మా జీవితం అంతా నీకు స్థిరంగా, విశ్వసనీయంగా ఉండేలా దయచేసి మమ్మల్ని నడిపించండి. ఈ విన్నపాలను మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో బ్రతిమలాడి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.